మనోళ్ళైతే కెమెరా సేల్ చేయడానికైతే కరీంనగర్ అయితే వెళ్తున్నారు. కరీంనగర్లోనైతే ఈ అన్న షాప్లోనైతే మన పాత కెమెరానైతే సేల్ చేసిర్రు. ఫైవ్ స్టార్ ఛానల్లోనైతే దాదాపు అన్ని వీడియోలు ఈ కెమెరాతోనే తీసినాం. ఇక మళ్ళీ 2-3 డేస్ తర్వాతనైతే మళ్ళీ అదే షాప్కి అయితే వెళ్ళినాం. ఎందుకు వెళ్ళినాం అనుకుంటున్నారా? ఇక పాత కెమెరా అమ్మేసినాం కదా, కొత్త కెమెరా కొనడానికి అయితే వెళ్ళినాం. ఇక కొత్త కెమెరానైతే నా చేతులతోనే ఓపెన్ చేపిచ్చిర్రు మనోళ్ళు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ కెమెరా వచ్చేసి కెనాన్ R5 Mark II అన్నమాట. అది కూడా R5 పాతది, కాకపోతే ఇది అప్డేట్ మోడల్, ఇది ఇంకా పెద్దది. కెమెరా తీసుకున్నందుకు మనకు ఫ్రీగా 1 TB memory card కూడా ఇచ్చిర్రు. మా ఆయననైతే 1 TB memory card చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయిండు. ఈ కెమెరా వచ్చేసి అయితే మేము కరీంనగర్లో ఉన్న శ్రీరామ ఎంటర్ప్రైజెస్ లోనైతే తీసుకున్నాము. ఈ అన్న వాళ్ళ షాప్ లోనైతే కెమెరా, ఫోటోగ్రఫీకి సంబంధించిన ప్రతి ఒక్క వస్తువు అయితే ఇందులోనైతే దొరుకుతున్నాయి. వీటి కోసం ఎంతో మంది హైదరాబాద్ దాకా వెళ్తున్నారు. అక్కడ దాకా వెళ్ళాల్సిన అవసరమే లేదు. కరీంనగర్లో ఈ శ్రీరామ ఎంటర్ప్రైజెస్లో ప్రతి ఒక్కటి దొరుకుతున్నాయి. ఇంకా మేమైతే ఈ కెమెరా వచ్చేసి ఎక్స్చేంజ్లో తీసుకున్నాం. అన్న దగ్గర ఎక్స్చేంజ్ ఆప్షన్ కూడా ఉందండి. అట్లనే ఈ అన్ననైతే సెకండ్ హ్యాండ్ వస్తువులు కొంటున్నాడు, సేల్ కూడా చేస్తున్నాడు. మీకు కూడా కెమెరా అండ్ ఫోటోగ్రఫీకి సంబంధించి ఏ వస్తువైనా కావాలనుకుంటే అన్న నెంబర్ అయితే స్క్రీన్ మీద ఇస్తున్నా, కాంటాక్ట్ అయ్యి మీకు కావాల్సిన వస్తువు తీసుకోండి. మేమైతే కొత్త కెమెరా తీసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉన్నాం. ఈ నుంచి ఈ కెమెరాతోనే మన ఫైవ్ స్టార్ ఛానల్లోనైతే వీడియోలు తీయబోతున్నాం. ఇక లాస్ట్ లోనైతే మనకు తెలిసిన అన్ననైతే వచ్చి మాతోనైతే ఫొటోస్ అయితే దిగిండు. ఇక ఇంటికైతే వెళ్ళిపోయినాం.